అందరికీ నమస్కారం అండి. మనం కింద తరగతిలో పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో పన్నెండవ పాఠ్యాంశమైనటువంటి సూక్తి సుధ అనే పాఠ్యాంశాన్ని గురించి వివరించుకుంటున్నాం. ఇందులో మొదటి భాగంగా మనం కవిని గురించి, ప్రక్రియ, ఇతివృత్తాలను గురించి, ఉద్దేశ నేపథ్యాలను గురించి తెలుసుకున్నాం. అలాగే అందులో మొదటి సంకీర్తనను గురించి కూడా వివరించుకోవడం జరిగింది పాడి. మనకు గంగప్ప గారు చాలా అద్భుతమైనటువంటి రీతిలో తను రాసినటువంటి సాహిత్యానుశీలన అనేటువంటి గ్రంథం నుంచి అమూల్యమైనటువంటి విలువలతో కూడినటువంటి విషయాలు చెప్తున్నాడు. అన్నమయ్య రాసినటువంటి సంకీర్తనలో ఉత్తమమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిత్వాన్ని, ఔన్నత్యాన్ని, సార్థకతను, ఉత్తమ స్థితిని పొందడం ఎలాగో ఇక్కడ విద్యార్థులకు తెలియజేయాలనేటువంటి తత్వాన్ని, మానవ జన్మ ఎంత పుణ్యవంతమైనదో, ఉత్కృష్టమైనదో, సమస్త జీవరాశుల్లోకెల్లా ఉత్తమమైన జన్మ మానవ జన్మ అంటూ మానవుడు చదువు కానీ, సహృదయతను కానీ, సమత మమతలను, గౌరవ ప్రపత్తులను పొందేటువంటి తత్వాన్ని కలిగి ఉండేటువంటి విధంగా ఈ సూక్తి సుధల, సుధ అంటే చెప్పాను సూక్తుల వంటి అమృతం వంటి మాటల ద్వారా అన్నమయ్య సంకీర్తనలో నుంచి ముప్పై రెండు వేల సంకీర్తనలో కొన్ని సంకీర్తనల ద్వారా పరిశీలిస్తూ ప్రజా శ్రేయస్సును ఉద్దేశించి నీతి ప్రాతిపదికన అన్నమయ్య ఎన్నో సంకీర్తనలు చేశాడు. కాబట్టి వాటన్నిటిని కూడా వాటిలో కొన్నిటిని వివరిస్తూ వస్తున్నాడు. అందులో మనం ఎంత చదివినా ఏది వినినా అనేటువంటి సంకీర్తన గురించి వివరించుకున్నాం. ఈరోజు ఇంకొక రెండు సంకీర్తనల గురించి మనం వివరించుకుంటాం. ఇందులో మనిషి యొక్క జీవితం, కులమతాలు అనేటివి కులము కన్నా గుణము మిన్న అని పెద్దలు అన్నారు కదా, ఆ కులము కన్నా గుణము మిన్న అనేటువంటి తత్వాన్ని గురించి, మనిషి జీవితం అనేది నీతిని తెలుసుకుంటూ బతకాలి అంటున్నాడు, ఉన్నతంగా బతకాలి అంటున్నాడు. అదే జీవిత లక్ష్యం కావాలనేటువంటి భావాన్ని, ఆ తత్వాన్ని ఇక్కడ ఈ సంకీర్తనలో చెప్తున్నాడు. రెండవ సంకీర్తనలో ఒకసారి దాన్ని పాడుకుని దాన్ని వివరించుకుందాం.
తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. జడ్డు మానవుడు చదువ చదువానాశ, జడ్డు మానవుడు చదువ చదువానాశ, వడ్డివారు కాక వదలీనా. జడ్డు మానవుడు చదువ చదువానాశ, వడ్డివారు కాక వదలీనా.
తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. గుడ్డి కుక్క సంతకు పోయి తిరిగిన, గుడ్డి కుక్క సంతకు పోయి తిరిగిన దుడ్డు పెట్లే కాక దొరకేనా, దుడ్డు పెట్లేగాక దొరకేనా. గుడ్డి కుక్క సంతకు పోయి తిరిగినా దుడ్డు పెట్లే కాక దొరకేనా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. దేవదూషకుడై తిరిగేటి వానికి, దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసినా, దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక, శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక పావనమతి అయి పరగినా. శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడుగాక పావనమతి అయి పరగినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా. తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు మనసు చంచల బుద్ధి మానినా.
ఈ కీర్తనలో కులము, మతము, జాతి వీటన్నిటికీ ఇక్కడ ప్రాధాన్యత లేదు. స్వార్థపరులు వాటికి భేదాలు, అంతస్తులు కల్పించి సుఖమయ జీవితంలో చిచ్చులు పెడుతున్నారని ఇక్కడ అన్నమయ్య చెప్తున్నాడు. ఈనాడు మనము ఆ విషయం గమనించగలం. ఒకవేళ కొందరి కల్పనలో తక్కువ ఎక్కువ అంటే ధనిక హీన అనే తేడాలు ఉంటే వాటిని వదిలేసి పెట్టిన వాడే మహాత్ముడుగా చలామణి అవుతాడు. కాబట్టి ఎన్ని చదివినా, ఎన్ని వేషధారణలు వేసినా అందులో నీతిని మనం గ్రహించి మసులుకోవాలి. ఆ నీతిని గ్రహిస్తేనే అప్పుడు మనం ఉన్నతంగా ఎదగలుగుతాం. మన జీవిత లక్ష్యం అదే కావాలి అనేటువంటి భావనతోనే ఇక్కడ తనకేడ చదువులు తనకెందుకు శాస్త్రాలు, మనసు చంచలమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. ఎంత జడ్డు మానవుడు ఎంత చదువు చదివిన ఆశ కానీ కానీ అతను స్వార్థపరుడుగా ఉండకూడదు. సంతకు పోతే ఎంత తిరిగినా మనం దుడ్డు పెడితేనే కదా మనకు అన్నీ వస్తాయి, ఊరికే తిరిగితే ఏమన్నా వస్తాయా? కాబట్టి నేను దేవత్వాన్ని కలిగి ఉండాను, దైవత్వాన్ని కలిగి ఉండాను, దేవానికి సేవకుడుగా ఉండాను అని మనం ఎంత ఎంత తిరిగినా దైవత్వం అనేది ఏంటి, ఆ దేవుని యొక్క ఆంతర్యం ఏంటి అనేది మలుసుకు తెలుసుకుంటేనే కదా మనిషి. కాబట్టి కులమతాలకు అనేది అతీతంగా ఉండాలి. కాబట్టి ఎవరు అతీతంగా ఉండే వ్యక్తి అంటే శ్రీ వెంకటేశ్వర స్వరూపుడే. ఆ వెంకటేశ్వర స్వామియే కలియుగ ప్రత్యక్ష దైవం, మనలోని పాపాలను కడిగివేస్తాడు. అలా అంటే ఈ కులమత జాతి భేదాలకు ప్రాధాన్యం ఇవ్వకూడదనేటువంటి తత్వాన్ని ఈ యొక్క దాంట్లో చెప్పాడు. ఎన్ని చదివినా ఎన్ని వేషాలు వేసినా మనకి ఇదంతా కూడా కులము కన్నా గుణం ముఖ్యం అని అన్నారు. అందుకే నీతిని గ్రహించు, ఎన్ని వేషాలు వేసినా ఎంత చదివినా న్యాయ ధర్మాన్ని గుణాన్ని గ్రహించు అని చెప్తున్నాడు. ఎందుకంటే వేమన చెప్పాడు మనకు,
పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు, మాట కన్న నెంచె మనసు దృఢము, కులము కన్న నెంచె గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
ఇలా కులము కన్నా గుణమే ముఖ్యం అని ఇక్కడ ఈ కీర్తనలో చెప్పాడు. తర్వాత కీర్తన చూస్తే, తర్వాత సంకీర్తన చూస్తే అంటే మానవుడు బానిసగా బతకడం అంటే భ భగవంతునికి దాసుడే ఉండడం మంచిది అంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే స్వలాభాపేక్షతో అంటే స్వ మన లాభం కోసం ఇతరుల పంచన మనం చేరితే ఇతరులను యాచించడం అంటే హైన్యము దైన్యము లేదంటున్నాడు ఈయన. అంటే ఇతరుల పంచన బతికి వారికి దాస్యం దాస్యం కోసం చేస్తే, వారికి దాసుడిగా నువ్వు చేస్తే అలా బతకడం కంటే అడుక్కుని తినడం మేలు అనేటువంటి పరిస్థితి చెప్తున్నాడు ఇక్కడ.
ఆ భావాన్ని ఉట్టిపడిచేటువంటి సంకీర్తన ఇది.
ఛీ ఛీ నరులదేటి జీవనము, ఛీ ఛీ నరులదేటి జీవనము, కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. ఛీ ఛీ నరులదేటి జీవనము. అడవిలో మృగజాతి అయినా కావచ్చుగాక, అడవిలో మృగజాతి అయినా కావచ్చుగాక, వడిని తరుల గొలువగా వచ్చునా. ఛీ ఛీ నరులదేటి జీవనము, కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. ఛీ ఛీ నరులదేటి జీవనము. ఉడిపోయిన పక్షి అయి ఉండనైన వచ్చుగాక, ఉడిపోయిన పక్షి అయి ఉండనైన వచ్చుగాక, విడువకెవ్వరినైనా వెడవచ్చునా. ఛీ ఛీ నరులదేటి జీవనము, కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. ఛీ ఛీ నరులదేటి జీవనము.
మనిషి జీవితంలో చాలా నరకంతో కూడినది బానిసతత్వం. బానిసగా బతకాలంటే భగవంతునికి దాసుడే బతకాలి. అందుకే చీచీ అంటున్నాడు ఇక్కడ, నరుల జీవనం మీద ఒక బ్రతికేనా అన్నట్టు. ఒక ప్రాణి అడవిలో ఏ జంతువైనా పర్లేదు కానీ ఇతరులకు ఊడిగం చేయడం మంచిది కాదు అంటున్నాడు. అంటే ఒక ప్రాణి అడవిలో జంతువైనా పర్వాలేదు కానీ ఇతరులకు మాత్రం ఊడిగం చేయకూడదు. ఊడిగం అంటే దాస్యం చేయకూడదు. అందుకే చెప్తున్నాడు,
అడవిలో మృగజాతి అయినా కావచ్చుగాక, వడిని తరులన్ కొలువగవచ్చునా.
అడవిలో పక్షిగా జన్మించినా మంచిదే కానీ పరులను వేడుకోవడం, వాళ్ళను కొలవడం సముచితం కాదంటున్నాడు ఇక్కడ.
ఉడిపోయి పక్షి అయి ఉండనైన వచ్చుగాక, విడువకెవ్వరన్ ఎవ్వరినైనా వెడవచ్చునా.
కాబట్టి మనం ఎంత ఊడిగం చేసే పనుల్లో ఒక పక్షిలా బతికినా మంచిదే కానీ ఇతరులను వేడుకుంటూ బతకడం, ఊడిగ చేస్తూ బతకడం మంచిది కాదు. ఎగ్జాంపుల్గా చెప్పాడు, గరుత్మంతుడు తన బానిసత్వం నుంచి బయటపడడానికి ఎంత ప్రయత్నం చేశాడో మనందరికీ తెలుసు. ఆధునిక యుగంలో కేవలం వ్యక్తులే కాదు, మన దేశ స్వాతంత్రం కోసం ఎంతమంది త్యాగాలు చేశారు కదా, ఎన్నెన్ని త్యాగాలు చేశారు, సాధించారు.
కాబట్టి అది పెద్ద కష్టం. అలా ఉండకూడదు. ఆ బానిసతనం నుంచి మనం విముక్తి పొందాలంటే చాలా సమయం పడుతుంది, ఎన్నో త్యాగాలు చేయాలి. కాబట్టి మానవుడు బానిసగా బతకడం అంటే భగవంతునికి దాసుడై ఉండాలి. అలా బతికితేనే ఆ బ్రతుకుకు ఒక అర్థము అని ఇక్కడ చెబుతున్నాడు అన్నమయ్య.
ఇక్కడ వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి సందేహాలున్నా మీరు కామెంట్ రూపంలో అడగండి, తప్పకుండా వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. మీరు ఏదైనా నాకు సహాయ సహకారాలు అందించాలంటే ఇక్కడ కామెంట్లో జాయిన్ బటన్ ద్వారాను, సూపర్ thanks ద్వారాను మీ అమూల్యమైన కానుకలు నాకు అందజేయచ్చు. నమస్కారం.